నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇటీవల ప్రభుత్వం ఒక న్యూస్ అనేది రిలీజ్ చేసిందండి. సో దాని గురించి మన యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఎవరైతే ఈ యొక్క వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేస్తే పది మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుందండి. సో మనం మెయిన్గా మనం చూసుకునేది ఏంటంటే రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక మార్పులు అనేది చోటు చేసుకుంటున్నాయండి. ఎలాగంటే వాటి యొక్క డిజైన్ నుంచి అప్లికేషన్ తీసుకోవడం వరకు ప్రతి దాంట్లో కూడా చేంజెస్ ఉన్నాయండి. సో రేషన్ కార్డు అనేది అంతకు ముందులా ఉన్నట్టు కార్డు కింద ఫ్యామిలీ డీటెయిల్స్ అడ్రస్తో అలా వచ్చేది. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారంటే ఒక స్మార్ట్ కార్డు టైప్లోని ఒక అంటే ఒక మనకి ఏటీఎం కార్డు క్రెడిట్ కార్డు ఉంటే చూసారా, ఆ టైప్ కార్డులోని క్యూఆర్ కోడ్ స్కానర్తో పాటు జస్ట్ ఫ్యూ డీటెయిల్స్ మాత్రమే, కొంచెం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఆ కార్డు మీద ఉంటుంది. మిగిలినంతా కూడా క్యూఆర్ కోడ్ స్కానర్లో నిక్షిప్తమై ఉంటుంది అనమాట. ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కానీ లోన్ ఉన్న మన ఫ్యామిలీ డీటెయిల్స్ అవని ఇంకా ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా సరే సెక్యూర్డ్ ఇన్ఫర్మేషన్ అందులో నుంచి అనేది కనబడుతుంది అనమాట. డైరెక్ట్గా కార్డు మీద చూపించేది జస్ట్ ఒక నెంబరు, ఫ్యామిలీ హెడ్ అంతవరకు చూపిస్తుంది. సో ఈ విధంగా ఆ యొక్క కార్డుని డిజైన్ చేద్దాం అనుకుంటున్నారు. ఎప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నారంటే ఈ యొక్క జనవరి చివరి వారంలో కానీ లేదంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ముందుగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఏంటంటే మనకు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం రెవెన్యూ సదస్సులు రెవెన్యూ సదస్సులు అవడం వల్ల కానీ లేదా ఇటీవల రైతుల నుంచి బియ్యం కొన కొనడం కానీ ఇలాంటివన్నీ లైన్ లైనప్లో ఉండడం వల్ల ఇవన్నీ కొంచెం డిలే అయింది. లేదంటే యాక్చువల్గా సంక్రాంతిగా మొదలవ్వాలని ప్లాన్ చేసుకునే టైంకి ఈ రెండు కూడా వచ్చి టైం షెడ్యూల్ కొంచెం గ్యాప్ వచ్చింది వీటి మీద ఫోకస్ చేయడం వల్ల. సో అలాగా మన రాష్ట్రం ఇప్పుడు ఎంతమంది అనుకుంటే దగ్గర దగ్గర అంటే అప్పుడు last year government election time నుంచి కానీ అప్పటి నుంచి కానీ ఇప్పటి వరకు దగ్గర దగ్గర డెబ్బై వేల మంది వరకు కొత్త రేషన్ కార్డులు కావాలని కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలాగే ఎదురు చూస్తున్నారండి. వాళ్ళు ఇంకా మిగిలిన ఎడిషను డిలీషను ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర రెండు లక్షల వరకు చిల్లర ఈ యొక్క అప్లికేషన్లు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇవన్నీ వీటందరికీ కూడా ఆన్లైన్లో పోర్టల్ అనేది త్వరలో రిలీజ్ చేస్తామన్నారు. సో దానికి తగ్గట్టుగా మనం కూడా రెడీగా ఉండాలి. మీకు ఆల్రెడీ మనం గత వీడియోలో డిస్కస్ చేసుకున్నాం, కొత్త రేషన్ కార్డు కొత్తగా కావాలనుకుంటే ఏమేం కావాలనేది. ఒకటి ఇద్దరు ఆధార్ కార్డులు, మ్యారేజ్ సర్టిఫికేటు, ఒక ఫోటో, ఒకటి అప్లికేషను, ఇంతవరకు ఉంటే సరిపోతుంది. ఆ రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ డిలీషన్ చేయాలనుకుంటే ఆ పర్సన్ యొక్క డెత్ సర్టిఫికేటు, ఎడిషన్ చేయాలనుకుంటే ఆ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఇవి ఉంటే మాత్రం ఆధార్ కార్డు. ఎవరిదైనా సరే ఎడిట్ చేయాలని డిలీట్ చేయాలని ఎవరిదైనా సరే ఆధార్ కార్డు కావాలి. ఈ బేసిక్ డీటెయిల్స్ ఉంటే మాత్రం రేషన్ కార్డుకి మీరు ఎలాంటి సర్వీసెస్ కావాలో దానికి అప్లై చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న మన స్టేట్లో రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయంటే ఒక లక్ష నలభై ఎనిమిది ఒక కోటి నలభై ఎనిమిది లక్షల వరకు ఉన్నాయి. ఇవన్నీ యాడ్ చేస్తే ఒక కోటి యాభై లక్షల వరకు ఉండొచ్చు అన్నారు. అంటే ఏంటి, కొత్తగా అప్లై చేయడానికి వస్తున్న అప్లై దరఖాస్తులతో కలిపి యావరేజ్గా. సో ఇంకా మనం నెగ్లెక్ట్ చేయొద్దండి. నాకు తెలిసి ఈ యొక్క ఈ ఎండింగ్ ఈ వీక్ <clears throat> జనవరి వీక్ నుంచి స్టార్ట్ అయిపోవచ్చు. ఎండింగ్ నుంచి ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వెబ్సైట్ లింకులు కూడా రిలీజ్ చేస్తా అన్నారు. సో ముందుగా మీ ముందస్తు జాగ్రత్త కోసం మీకు ముందుగా నేను చెప్పినట్టు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్, ఇద్దరు ఆధార్ కార్డులు జిరాక్స్లు, అలాగే ఫోటో ఒకటి, ఇద్దరు కలిసి ఉన్న ఫోటో ఒకటి, ఫ్యామిలీ ఫోటో ఒకటి, అప్లికేషన్ వీటి వరకు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అంటే ఇంతకుముందు అప్లై చేసిన వాటి గురించి ఏంటి అని అడుగుతున్నారు. ఇంతకుముందు అప్లై చేస్తే మళ్ళీ అప్లై చేయాలని. సో ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. గత ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే రేషన్ కార్డులు ఇవ్వడం ఆపేసిందో అప్పటి నుంచి అప్లై చేసినప్పుడు ఇప్పుడు వరకు అన్ని అప్లికేషన్ కూడా దగ్గర దగ్గర డెబ్బై వేలు వరకు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అంటే ఆ అప్లికేషన్ కూడా, అంటే గతంలో అప్లై చేసిన అప్లికేషన్ కూడా అందులో కలిపారు. అంటే గతంలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదని కూడా క్లియర్ కట్గా చెప్తున్నారు. మేబీ ఆ టైంకి అప్లై చేయాలి చెప్పారనుకోండి, సేమ్ ప్రొసీజర్, మీరు అంతకుముందు ఏమి ఇచ్చారో అవే డాక్యుమెంట్స్ మీ దగ్గర ఒక జిరాక్స్ కాపీ ఒకటి పెట్టుకోండి, అదే వాళ్ళకి సబ్మిట్ చేస్తే మళ్ళీ అగైన్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి కంగారు లేదు. కానీ ముందస్తుగా నేను చెప్పినవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయో లేవో కూడా సరి చూసుకోండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఒక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.